అందరికీ నమస్కారం అండి. మా వద్ద బంతి,చామంతి, కనకాంబరం, వంగ, మిర్చి, క్యాబేజీ, కాలీఫ్లవర్, టమాటా, మల్లెనారు ఇలా vegetables and flower seedlings or saplings Andhra Pradesh, Telangana, Karnataka, Tamil Nadu రాష్ట్రాలకు ఆర్టీసీ కార్గో సర్వీస్ ద్వారా మీ దగ్గరలో ఉన్నటువంటి డిపోలకు డెలివరీ చేయటం జరుగుతుందండి. ఇక్కడ కోకోపెట్లో పెంచినటువంటి నాణ్యమైన కంపెనీ విత్తనములతో పెంచబడినటువంటి నార్లు మాత్రమే సప్లై చేయటం జరుగుతుందండి. ముఖ్యంగా క్వాలిటీ, గ్యారంటీ, హెల్దీ నార్లు మాత్రమే సప్లై చేయటం జరుగుతుందండి. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్క మొక్క కూడాను నేల మీద పెంచింది కాదండి. పర్ఫెక్ట్గా షేడ్ నెట్లో కోకోపిట్లో పెంచినటువంటి ట్రే మొక్కలండి. అలాగే మన దగ్గర Taiwan red lady seven eighty six number fifteen papaya రకాలను కూడాను మనం సప్లై ఇవ్వటం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మీ దగ్గరలో ఉన్నటువంటి మీ ముఖ్య పట్టణాల్లో ఉన్నటువంటి ఆర్టీసీ కార్గో సర్వీస్కి డెలివరీ చేయడం జరుగుతుందండి. గత పది సంవత్సరాల నుంచి ఎంతోమంది రైతుల ఆదర అభిమానాలు, మన్నలను పొంది ఉన్నామండి. ప్రతి రైతులు మా దగ్గర తీసుకున్న ప్రతి రైతు కూడాను ఆదాయం బాగా సంపాదించి ఇవాళ రోజున మంచి పొజిషన్లో ఉన్నారండి. సో ఏదో చెప్పి ఏదో చేయటం, రైతులను మోసం చేయటం అన్నది మా విధానం కానే కాదండి. అలాగే మిరపనార్లు కూడాను సప్లై చేయడం జరుగుతుందండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇందులో పచ్చిమిర్చిలో తెలుపు రకం, ఎండుమిర్చిలో అన్ని రకాలు కూడాను సప్లై చేయటం జరుగుతుందండి. మాకు వచ్చేసి గుంటూరులో ఒక బ్రాంచి, అలాగే మదనపల్లి, పుంగనూరు అండ్ ఇక్కడ వచ్చేసి రాజమండ్రి, ఈ బ్రాంచులు మాత్రమే ఉన్నాయండి. మీకు కావలసినటువంటి ఏదైనా సరే నార్లు బుక్ చేసుకునే ముందు మా యొక్క ఫోన్ నెంబర్ ఈ యొక్క వీడియో స్టార్టింగ్లో ఉంటుందండి. Eight three four one three zero one eight nine six అండి. ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కాల్ చేసైనా సరే మీకు కావలసినటువంటి నార్లు, అలాగే ఈ యొక్క వెజిటేబుల్ నార్లని, ఫ్లవర్స్ నార్స్ని బుక్ చేసుకోగలరని మా విన్నపము, అలాగే మా మనవండి. మరి ముఖ్యంగా ఏదైనా సరే వంద రెండు వందల మొక్కలంటే పెట్టడం సాధ్యపడదండి. మినిమం ఒక రెండు వేలు మొక్కలన్నా సరే ఉన్నట్లయితే ఆర్డర్ ఇవ్వటం జరుగుతుందండి. మీకు పార్సిల్ పెట్టడం జరుగుతుంది. దయచేసి మిత్రులు, శ్రేయోభిలాషులు మా యొక్క విన్నపాన్ని గమనించవలసిందిగా మరి ముఖ్యంగా కోరుతూ ఉన్నానండి. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మాకు మా విధానానికి తోడ్పాటుని ఇవ్వవలసిందిగా కోరుచూ ఉన్నామండి. మీకు కావలసినటువంటి ప్రతి నార్లు, మొక్కలు కూడాను మేము సప్లై ఇస్తామండి. నమ్మకమైన క్వాలిటీ, నాణ్యమైన మొక్క కౌంటింగ్తో పంపడం జరుగుతుందండి. ఎక్కడా కూడా మొక్క తగ్గించి పంపడం జరగదు. ఎంతోమంది అలా చేసి రైతుల్ని మోసం చేసి ఉన్నారు. మా విధానం అయితే అది కాదండి. పర్ఫెక్ట్గా మొక్క కౌంటింగ్తో పంపటం మాత్రమే జరుగుతుంది. గుర్తుంచుకోవాల్సిందిగా మనవి చేయుచూ ఉన్నాను. మీకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ కర్ణాటక రాష్ట్రాల్లో ఆర్టీసీ బస్సు సౌకర్యంతో, కార్గో సర్వీస్తో బుక్ చేసి మరీ పంపడం జరుగుతుందండి. గమనించవలసిందిగా కోరుచున్నా. డిస్ప్లే మీద ఉన్నటువంటి మా యొక్క నంబర్ మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నానండి. Eight three four one three zero one eight nine six అండి. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి మీ యొక్క మొక్కలు అలాగే నార్లను ఆర్డర్ పెట్టుకున్నట్లయితే మేము పంపించడం జరుగుతుందని. ముఖ్యంగా గమనిక, రెండు వేలు మినిమం ఆర్డర్ రెండు వేలు ఉంటే ఈజీగా మనం పార్సిల్ పెట్టడం జరుగుతుందండి. దయచేసి గమనించవలసిందిగా కోరుచూ ఉన్నామండి. Thank you. నమస్తే అండి.